ఘనంగా త్రిముఖ గరిక వినాయక ఆలయ వార్షికోత్సవం జీవీఎంసీ 7వ వార్డు పరిధి వాంబే కాలనీ చివరి బస్ స్టాప్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ త్రిముఖ గరిక వినాయక ఆలయ ప్రథమ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచి స్వామివారికి సుగంధ జలాభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మధ్యాహ్నం 12 గంటల నుండి ఆలయ ప్రాంగణంలో భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన 7వ అధ్యక్షులు నాగోతి నరసింహానాయుడు, సారిపల్లి సూర్యనారాయణ, సారిపల్లి నాగలక్ష్మి, ఆలయ ఫౌండర్స్ మరియు కమిటీ సభ్యులు బేవర అప్పలనాయుడు, సంబన రవికుమార్, బేతాల ప్రసాద్, గల్లా రాజేశ్వరి, ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వినాయక ఆలయము కొన్ని ఆశయాలతో ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులంతా కూడా అనుకొని ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరం ఇదే రోజు ప్రారంభం చేసుకున్నారు. ఈ కార్యక్రమము దిగ్విజయంగా ఈ సంవత్సరం అంతా కూడా పూర్తి కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా అందరికీ కూడా అన్న సంతర్పణ చేస్తే బాగుంటుందని కమిటీ వాసులంతా కూడా అనుకోవడంతో కమిటీ పెద్దల నిర్ణయం మేరకు సుమారుగా 1000 మందికి అన్న సంతర్పణ చేసే ప్రయత్నం చేశారు. అది దిగ్విజయంగా సఫలమవుతుంది. ఇంకా ఇంకా కొద్దిమందికి అవసరం అవుతుందేమో అనిపించే పరిస్థితులలో ఈరోజు పూర్తి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈ కమిటీ పెద్దలంతా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. అలాగే ఈ యొక్క ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే గరికతో మాత్రమే పూజిస్తారు. పప్పు బెల్లము నైవేద్యంగా పెడతారు ఇక్కడ. సో పూజించిన గరికి నైవేద్యంగా తీసుకొని వేడి నీళ్ళలో కషాయంగా మలుచుకొని దానిని వడపోసుకొని మనము త్రాగితే పూర్తి ఆరోగ్యం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ త్రిముఖ గరిక ఆలయ పెద్దలు, పూజ్యులు, దానికి సంబంధమైనటువంటి వారంతా కూడా చెప్తున్నారు. నమస్కారం.
శ్రీ త్రిముఖ గరిక వినాయక గుడి ప్రారంభించి ఈ రోజుకి సంవత్సర కాలం పూర్తయింది. ఈరోజు ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా అన్న సందర్భంగా మరియు కార్యక్రమం మరియు జరిగాయి. ప్రతి ఒక్కరూ సహకారం అందించారు. ప్రతి ఒక్కరికి మా పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.